రానియే రానియే అమ్మ.
హలో మా నమస్తే. అసలు ఇంట్లో వారం రోజులు అవుతుంది నీసు లేక తెలుసా. ఇక నా కడుపుల పేగులు కూడా నాతోనే ఏమంటున్నాయి ఎరికేనా? అయ్యా బిడ్డ ఉన్నావా సచ్చినవా? గా శాప ముక్క పట్టుకొచ్చి కడుపులే రాదు మామ. గిట్ల నీసు లేక కడుపుల పేగులు అరుపులు పెడుతున్నాయి. ఇక వాటి గోస చూడలేక 5 గంటలకు లేచి వచ్చినాం. ఇక్కడికి నేను మా బావ మా అన్నయ్య కొడుకు ముగ్గురం వచ్చినాం. ఇక మనతో పాటు మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిర్రు. అంటే ఈ ప్లేస్ మన సబ్స్క్రైబర్లే చెప్పిర్రు అనుకో. మామ ఇక సరే గానీ నీకు లేట్ అయినా పర్వాలేదు కానీ నీ ఆయుధాన్ని రెడీ చేసుకో, యుద్ధానికి సిద్ధంగా కొడితే కుంభస్థలం బద్దలు కావాలి. మామ ఇవాళ కొర్రమేండ్లు పడడానికే వచ్చినాం. ఇక మనల్ని కూడా చాలా మంది అడుగుతుర్రు కొర్రమేండ్ల గాలం తక్కువలో ఉంటే చెప్పు మామ అని. ఇక ఈ గాలం అయితే మనకు హంటింగ్ హాబీ వాళ్ళు పంపించిర్రు. అసలు దీని పనితనం ఎట్లుందో మా బావ పట్టిన తర్వాత నేను మీకు చెప్తా. మామకి ఇక్కడ స్పెట్స్ పెట్టుకుంది మా అన్నయ్య కొడుకు. రాడ్డు లుకానా తక్కువగానే వాడుతుండు. ఆ కప్పలెక్కుండేది చుట్టు తిప్పేది అయితే దాన్ని బయట కాస్టింగ్ రీల్ అంటారు. దైవ PR 100 వాడుతుండు. ఇక మా అన్నయ్య కొడుకు వాడే రాడ్ అయితే 6500కేమో వచ్చింది. ఇక మా బావ దగ్గర ఉన్న ఫిషింగ్ రాడ్ అయితే మొన్ననే కొత్తది పట్టుకొచ్చినాం. అడ్వాన్స్ 2.13 H ఉంది. ఇక సుట్లు తిప్పేదాని పేరు ప్రోమాక్స్. మామ గిట్లాంటిది కొర్రమేండ్ల గాలం చాలా మంది తెలవక తక్కువ కొత్తంది కానీ 1000-1500 తీసుకుంటుర్రు. తక్కువకొచ్చిన గాలం ఇసురుతుంటే దూరం అస్సలు పోదు. మామ గట్ల ఇసిరి ఇసిరి గూడలన్నీ గుంజుకపోతాయి. మామ మీరు ఎప్పుడైనా సరే కొర్రమేళ్ల కోసం 7 ఫీట్ రాడ్ వాడర్రి. మామ అసలు ముచ్చట చెప్తాం అనుకున్నా మర్చిపోయినా. ఇగో మా బావ వాడే ఫిషింగ్ రాడ్ మొత్తం కాంబో సెట్ 6000 చిల్లర చెప్పిండు. మామ షాప్ అంకుల్తో ఒక్కటే ముచ్చట చెప్పిన, మా సబ్స్క్రైబర్లు వస్తారా ఎంతకిత్తో చెప్పన్నా, మీరు మన ఛానల్ పేరు చెప్తే 4500కి ఇస్తా అని చెప్పిండు. ఈ బడ్జెట్ లో నాకు మంచిగానే అనిపించింది. మామ దీంతో కొర్రమేండ్లు ఎట్లా పడతాడో మీకు కూడా చూపిస్తా చూడుర్రి.
కుట్టింది మా. ఓ
అవును.
కొడతలేదేంది అది? ఒక వారం వస్తానట్టుందండి కప్ప. Slow slow. చూసింది చూసింది కొట్టింది. బా ఇతనికి వచ్చినట్టుంది అది.
యువతలకి వెళ్ళింది. ఇది పట్టుకున్నా తిండి.
వచ్చిందా? ఇప్పుడు సంపుడు మంచిగా నొక్కింది.
ఏమైందిరా? ఒక్కొక్కరికి కనిపించట్లేరు ఎవరు.
ఇది పోయి అయినా.
ఓకే. ఓ
ఏమో.
అయ్యయ్య,
అంటే తెలియదు.
దిక్కు అన్నది ఒక్కటేసారి.
ఎక్కువ ఉంది.
అమ్మా
లోతు మీద లోతుందిగా.
బాబు, తాసమా అన్నట్టు మేము
ఊడిపోవాలి అంతే.
లోతుందా?
మామకి ఇక్కడ నీళ్ళైతే మోకాళ్ళ కిందికే ఉన్నాయి. ఒకప్పుడు నడుల వరకు నీళ్ళలో దిగి కూడా పట్టినాం. అప్పుడు నాసు మొత్తం లోపలికి పోయి కవచం దడిచి లోపల ఉన్న సామాన్ మొత్తం గోకుడు పెట్టేది. అట్లా గోకి గోకి లోపల ఉన్న సామాన్ గుర్తుపట్టకుండా అయ్యేది.
దాని పడుతుంది ఇష్టం పెద్దది.
అమ్మా అమ్మా, కొట్టరాదా మళ్ళా? రాలే. కొట్టిందంటే వెనకాడికి ఎత్తుంది అది. ఓ కొట్టింది మా.
దానికి పడుతున్నాయి, మీరు పడుతుంది.
ఓ ఇంకోటి ఉంది బాయా, ఆడనే ఉంది, ఆడనే ఉంది, ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉంది. ఇదే దానమ్మటే వచ్చిందా?
దాని మాట వచ్చింది ఇంకోటి.
నువ్వు ఇటు ముగ్గు ముందు పోమా. ఇంకోటి ఉందా? చికెన్ కింద ముడే.
అమ్మా
నువ్వు అటు ముందు పోమా.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకో ఫస్ట్.
ఓ
ఏందా వేసుకోక నువ్వు కట్టినట్టు
ఎర్రగా ఉన్నాయరా ముక్క పోయి.
చిక్కింది ఆడ చిక్కింది.
ఓ పైన పడ్డది వైరు.
వరి పడ్డదా?
వైర్ మీద పడ్డది కానీ కొట్టింది.
చేప కొట్టింది.
మా ఎడ ఉండు, మా ఎడ ఉండు. ఏం కాదు, కొద్దిగా ఎడ ఉండు. గడ సడన్గా కొంచెం అనుకొస్తుంది.
చిన్న చిన్న
ఇదే సవరాల గోలే కన్యాదామని.
పైన చుట్టుకుంది ఓపెన్ వాటర్లో. నీళ్ళు మింగిందా?
తెలగలు వస్తున్నారు మనకన్నా తిన్నారు. మా కప్ప మనకు టేస్ట్ లేదని
కర్రీగా ఓ లెఫ్ట్ ఉంది. వచ్చింది వచ్చింది, ఎస్. కొట్టలే, పెడతలేమో, సీదర్లే, ఏం లేదు.
ఎవరే అసలు
పెడుతున్నాను.
ఎవరంటే ఇప్పుడు మా మామ ఇంటికి దొరకపోయినా మంచిగా.
వచ్చింది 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 వచ్చింది. బా మారుతాను కప్ప మార్చని. నా కప్పలు మొత్తం బలిచినాయి. ఇందాకడిది కొట్టు.
నువ్వు వేసుకుంటే నేను దుష్మన్ వేసుకుంటా అంటున్నా. దుష్మన్ జోలు కాబట్టి దుష్మన్ వేసుకుంటున్నా, దుష్మన్ కూడా.
దుష్మన్ ఉంది మామ, దుష్మన్ ఫ్రాగ్ ఉంది,
బా
దుష్మనేనా?
దుష్మన్ ఉంది.
మన అమ్మ
జర ఇదేమా ఆ కప్పాటి రెండు చేపలు పడుతుంది.
మళ్ళీ చేంజ్ చేద్దాం కానీ.
అది దుష్మనేనా?
ఇది దాటి ఇది దాటి
కాబట్టి వెయిట్ తక్కువ ఉంటుంది.
ఏదో ఒకటి ఏడా 2 3 రోజులు పడ్డది.
కొట్ల కొట్ల కొట్ల
పాము పాము ఉన్నట్టు ఉంది.
అది బల్లి ఉన్నట్టు ఉంటుంది. అది బల్లి కానీ బల్లి దగ్గర అట్లనే ఉండదు.
బలిపిల్ల
ఇది ఎట్టుందో
మాదైతే నున్నగా బలిచిన పిల్లి ఉన్నట్టుంది.
లావడి తీసుకోదని చెప్పలేము మనకి, అన్ని లావడి తెచ్చిన.
నువ్వు మా నల్ల తీసుకోరా నువ్వు తింటూ.
అది కూడా ఇంతకంటే పెద్ద లేదు మాది.
ఓ చాలా పెద్దగా ఉంటుంది.
వద్దు, అలాంటిది వైట్ తిత్తేనే వద్దని ఆడేసి వచ్చిన నేను. అది కాదు, స్పిన్నింగ్ రాడా బైక్ కస్టమర్.
అయ్ చూస్తాను.
కళ్ళేమో మింగలే,
తలకాయ తలకాయ మింగలే,
బా మింగలే
పైన ఉంది కప్ప. అది
పైనే ఉంది.
బాగా
అట్ట అట్ట
అపడతలేదా? ఎంతైనా అంత స్పీడ్ పోదు.
పైనుంచి అంటారు.
ఏదే లేతలేదు.
తక్కువ ఉంది అది.
ఊసింది ఊసింది. చ
ఇంత ఘోరంగా చూసిందండి
మంచి సైజ్ అది.
కొంచెం మనగాని లేవట్లేదు.
సైజు పైకే
ఈ ఊపిరంతా ఖచ్చితంగా రేపు వద్దంటే వీళ్ళ లైక్ చేసుకుంటారు.
ఆడితే నడపడాలా
బొంద బొంద ఉంటుంది ఆడ ముందు చూసుకో, కొంచెం దూరం
మరి ఎంత స్పీడ్ పెడితే ఎలా పడుతుందో అది ఎక్కడ కూర్చోతారు అయితే చూసావా?
వచ్చింది
వచ్చింది వచ్చింది. కొట్ల కొట్ల కొట్ల.
మరి ఎంత స్పీడ్ పెడితే ఎలా పడుతుంది?
ఈయనది కాదు ఇక్కడ.
నీకు పిల్ల ఉందిగా
సరే
బరువా?
పోయింది మా ఏం మా ఊసి వస్తుంది.
ఉత్తనే వచ్చేస్తా.
ఒకసారి చేసిందామా?
పోయింది, మళ్ళా పోయింది. కప్ప కరెక్ట్ గుచ్చుకుంటలే. కొట్టింది బాయ్. ఓ దాన్ని కరెక్ట్ దెబ్బ వల్లే.
నడతలేదు, తప్ప నడతలేదు.
అమ్మ
ఇటురానా ఆ షో దాకుతుంది నేను
కొట్టిపోయింది.
కొడుకు
బో వచ్చింది వచ్చింది వచ్చింది. ఇంకోటి కూడా ఆడికి మళ్ళా.
అర్థమైంది.
కొట్టలే.
ఓ నాయన నన్ను పెట్టావే నువ్వు, నీ అమ్మ సాగునా.
గాలి
వీళ్ళన్నీ అన్ని కప్పలేనా?
సీసాలు కొడుతాయి. దీనికి 2 చెంచాలు ఉన్నాయి, దీనికి 2 చెంచాలు ఉన్నాయి.
చింటికాడు పడుతుంది కదా. ఆ పురుగు ఉంటే రెండు పట్టవారా? అది ఉంటే
కట్టు.
అయ్యి దూరం పడట్లే ఈ పురుగులు.
రెండు పట్టపోతున్నా నేను.
ఏదంటే?
చీరలు దొరకాలి రా.
ఓ
గత కూర్చుంటా అదేగా.
నీ మళ్ళీ కోపం వస్తుంది ఏం అంటావు?
సరుపు పడా, సరుపు పడాలి మరి.
కోపం వస్తుంది ఏం అంటావు? ఓ
ఓ మామ
కళ్యాణ్ కలిపి నాకేం హక్కు ఉంది?
మామ కొట్టలే మామ,
బా
ఏమన్నా
కొట్టలే.
అంత మాత్రం చేసిండాడు. గట్టు పొలంలోకి పోతుండవు.
మొదలైతే పడుతున్నాయి.
ఇటే మళ్ళీ వెనకకు మరి
చేపలు పడతలేవు.
ఎండే రాదు కదా. నిన్నట్లు లెక్కన టైం ఇచ్చాడు.
ఏడేసినారా అంతకి గుంజకు మళ్ళీ సార్.
నిగ్గి నిగ్గిండు
అంత టైట్ పెట్ట అట్నే ఉండొచ్చు ఏం కదా.
ఇవన్నీ యావు దాని మూమెంట్ దొరికినాయి ఆయనకు.
ఏది అది?
తక్కువ లేదు అది,
సిక్కిందా పోవాలనా?
ఓ నాయనా
తక్కువ లేదు అది.
రావే దండం పెడదా, కాలు మొక్కుతుంది రావే.
ఇలా
ఇప్పటికే కాలు చేతులు వణుకుతున్నాయి.
బోదులే పడే
ఏం పోదే ఇప్పటికి ఎన్నిసార్లు పోయింది అనుకున్నావే?
పోయినాయి అనుకున్నా
పానం దస్సు అంటుంది. వామ్మ ఇక దీని అమ్మ
గిన్నె పడుతుంది.
మామ సక్సెస్ఫుల్గా.
కప్పతో ఇప్పుడు వచ్చింది మళ్ళా.
అదే బుక్ చేస్తావు ఇక.
ఏ బుక్ చేయాలి, ఇది బాగానే కొడతానమ్మా దీనికి.
సరే బాగా కొడతాయి అది. అందుకే షెడ్ మీద చిక్కితే మళ్ళీ గన్ను తీసుకొని పోయి షాప్ చేసి తెచ్చుకోలేదు. కానీ
అవును. ఏది
కదలలేదు మా అని దానికి మంత్రం వేసినావా?
కదులుతలు చేతిలో పట్టింది అయిపోయినట్టే.
ఏమో దాన్ని అట్ట మేము పట్టుకుంటే జాడి మీరు చింప మచ్చ
ఇప్పుడు కొట్టింది.
ఇప్పుడు కొట్టింది లోపల పోయినాక
ఇక జరుగుతూనే ఉంటుంది. కొరమైంది అన్నప్పుడు
కొద్దిగా ముఖం తెలివి వచ్చింది,
ఇంతసేపు నుంచి పడట్లేవా?
మా మొక్క కూడా జర తేరుకుంది.
తేరుకుంది జర్ర.
అది మెత్తగా ఉండి అసలు ఎంత సింపుల్ కొట్టాలి కానీ
అది కూడా వెళ్ళి కొరమైన
అవసరం కొరమే.
వచ్చింది. ఇప్పుడు
కప్పలు ఆటోలు పోయినట్టు పోతున్నాయి.
వీడియో అన్ని కలిపి వీడియో అవుతుంది.
వద్దా?
ఇది చాల్పా,
అది అసలు ఈ బరువునే 10
కోరుకుంటుంది. ఇంకొకటి
ఇంకొకటన్నా పడదు ఇక. కొట్టింది కొట్లే కొట్లే.
వచ్చింది మా
నిగ్గిండు నిగ్గిండు మామ నిగ్గిండు ఇవాళ పీడో పడేది.
ఇల్లు ఉంటే కొరమేలు
దగ్గర పోతాం.
అమ్మ రానే రానే అమ్మ మంట మీద లేబట్టి ఎత్తేస్తాడు
మా ఇవాళ మాత్రం
కోపం
మా
డీజే మాత్రం తెచ్చే పెట్టాలి.
డీజేనా?
నీకు
సౌండ్ పాటలు రావద్దు.
అర్థం కాదు. ఒక విషయం కూడా ఒకటి పెట్టలేకపోతే
పెడతా.
నువ్వే నువ్వే
కానీ మంచి మోకం మీద ఉంది.
తక్కువ ఉంది
లోపలే లోపలే
లోపడేమో
మావా నీ కప్ప వేసుకుంటావు ఇక.
అయిపోయింది.
వేసుకుంటే వేసుకున్నాను.
వేసుకో. ఏమో ఇక కప్ప బదిలిచ్చినావుగా.
లేకుండా ఒకటి అంటావు ఇక.
ఇప్పుడు కొంచెం
5 కొట్టినారా?
నాకు 3 మిస్ అయినాయి నాన్న. పైగా 10 మిస్ అయినాయి నాకు 3. ఇక వచ్చి
లెక్క పెట్టలేదు. వైర్ దీనికి వస్తుంది వైర్ చార్జ్.
ఇంకేమైంది? ఫోన్ కూడా పోవట్లేదా పాపం. ఓ పడదుమో. ఓ బాల్గమ్మా బాల్గా.
నుంచి
ఏంది అది వచ్చిందే? బా తనకు అందలేదే.
మామ ఇందాక ఒక బాతు లెక్క పిట్టుండే చూసిరు కదా, గా పిట్టకేదో అయింది, అస్సలు బోరాట్లేదు. నేను లైఫ్ లో ఫస్ట్ టైం చూసిన వాల్గ చేప గా పిట్టని తిన్నది.
ఓ కప్ప ఎగిరింది మామ బాగా. కరెక్ట్ నోట్లో మింగలే, మింగతలేదు. కొస పండ్లతో అందుకుంటుంది.
చేపలు పోయిన పర్లేదు.
ఓ బాగా ఎగిరి పడ్డది. కప్ప నోట్లో పోయిందా? వెనక కూడా వెళ్తుంది చూడు మా. అమ్మ
చోటా భీమ్.
చోటా చోటా భీమ్ కానీ ఏడబోతుంది అని చెప్పి లేబట్టి ఎత్తేసింది.
చోటా భీమ్ ఏంది? 30 కేజీ ఉంటుంది.
దాని ప్లేస్లో వేసినావు కదా.
పోనీ మొత్తం లోపల పోయింది.
కప్ప మంచిగా ఉంది, కొద్దిగా అయితే వెనక కూడా వెళ్ళు.
మా మామ ఏడి మళ్ళీ ఆడిపోయినా ఇటు వస్తుంది కానీ.
డబుల్ వేసుకోమా ఒకసారి.
ఏ మీరు
అమ్మా కొట్టిందారా?
834 అయింది.
పెట్టింది.
పోయిందా?
ఉందా పోయిందా?
అమ్మా వీడియో వచ్చింది కదా. 8343 కొట్రా
మళ్ళానా?
కొడు. అమ్మ లైన్
అయిపోయిందా?
పడ్డది మీరు వచ్చిన.
మాట్లాడతావా అన్న ఒకసారి?
ఆయన మాట్లాడితే మంచి.
దాని మీద పడ్డది.
అమ్మ లైన్ అది చేప.
మేము ఇట్లా పట్టుకుంటాం అన్న, మేము ఇట్లా పట్టుకుంటాం.
నోట్లోకి వెళ్ళి రాగాలి. ఏంటిదన్నా
ఒక గాలం ఆర్డర్ పెడితే
వచ్చిందా? అమ్మ
అదే పోతుంది.
పెద్దది పడ్డది కన్నా.
వాడు చాలాసేపు టైం ఇచ్చిండు, మంచిగానే
ఎత్తట్లేడు కన్నా మరి.
ఎత్తాడు ఎత్తాడు. షాప్ ఓపెన్ ఉందా లేదా ఇప్పుడు ఇంకా ఖచ్చితంగా ఎత్తాడు.
ఊరిని
అమ్మ అసలు మామూలుగా లేదే. ఒరే అంత మింగింది ఏందిరా అది, తక్కువ మింగలే.
పోయిందే అది.
ఇంతసేపు బోధంగిందేగా.
ఫస్ట్ పోగొట్టిండా?
ఫోన్ మాట్లాడుతుంటే పోయిందా లేదా?
అవునవునవును, కరెక్టే కరెక్టే.
అది అడిగేది.
ఆడ పట్టుకుంటే మాత్రం కిక్కు అనట్లేదు నిజానే.
కొంచెం బందోబస్తుగా మింగింది.
మరి ఆయన ఎత్తినప్పుడే లెక్క ఇట్లా.
చూసి ఫోన్ చేస్తాడా?
ఎత్తకపోతే ఎట్లా? అస్సలు వేరే లెవెల్ ఉంది.
నువ్వు ఇది ఫోటో తీసుకో, నీకు ఇదే వస్తుంది, వేరేది ఏది రాదు.
ఏదో అది
ఇదే రాదు, ఇదే మిషన్. కప్పలు మాత్రం మనం బయట కొనుక్కోవాల్సింది, కప్పలు రావు.
కప్పలేరే
నేను నన్ను బొమ్మంటారా?
ఏమైంది పోతాను
ఆడబడి పోవాలి మళ్ళీ.
ఎందుకు? ఓ ముందుందే కొట్టింది.
పెట్టింది.
రేపు డెకరేషన్
కూడా అటు ఒక్కసారి
ఏడెత్తే మాత్రం కొడతలే, దగ్గరికి రావట్లేమంటే నువ్వు ఇందాక అటే.
గీటేయలే కదా అప్పుడు.
అమ్మ ఓ ఊసి వచ్చింది. లాస్ట్ మూమెంట్లో బలప్రయోగం అయింది.
అది నాట్లో దక్కింది. ఇంకా
చ
ఇది కొలుపు యువతలు గుంజినా కానీ.
ఇది అదేగా
పోయిందానే నేను కొడతా అంటున్నావు, ఇందాక నుంచి నెంబర్ చెప్పంటే.
వీళ్ళు ఆగారు. రారా,
తమ్ముడు వస్తా ఉంటా.
సద్దులు పట్టుకొస్తే ఇన్నే ఉంటారు.
మామకి ఇక్కడ నాసెక్కువండి కొర్రమేండ్లు సరిగ్గా కొట్టలేదు. మొత్తం నలుగురం వచ్చినాం, 4 ఫిషింగ్ రాడ్లు. మా బావ వాడింది మాత్రం రైట్ సైడ్ ఫస్ట్ the. మామకి ఫిషింగ్ రాడ్ కావాలంటే షాప్ నెంబర్ కూడా ఇస్తా, ఫోన్ చేసి మన ఛానల్ పేరు చెప్పి కొర్రమేండ్ల గాలం కావాలంటే మొత్తం సెట్ పంపిస్తాడు. ఇక కప్పలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క కప్ప వాడిర్రు. 2 దుష్మన్ ఫ్రాగులు, లెఫ్ట్ సైడ్ కప్పలు పాండో బ్రావో. నాకు నచ్చిన కప్ప ఈ బుడ్డది కర్ర కప్ప, సేమ్ మిడత లెక్కనే ఉంది. ఈ 2 కప్పలు మన సబ్స్క్రైబర్ ఆన్లైన్ లోనే తీసుకున్నాడంట. నాకు కూడా నచ్చింది, మనం కూడా తీసుకుందాం. ఇక పెద్దమామ కొర్రమేండ్లన్నీ మూట పట్టుకొని వస్తుండు చూడుర్రి.
ఓ నాయన.
మామ మొత్తం 11 కొర్రమేండ్లు పట్టినాం. ఇక్కడ ఇంకా మస్తు కొర్రమేండ్లు ఉన్నాయి, నాసెక్కువ ఉంది. ఇంకా మా బావకాలానికి అయితే మస్తు పడిపోయినాయి. మనకైతే మొగ కొర్రమేండ్లే పడ్డాయి, కర్రగా ఉన్నాయి. నాకు తెలిసి వీటి అమ్మ నాన్న పోలిక అనుకుంటా, అందుకనే గట్లున్నాయి. మామ ఇంకో ముచ్చట చెప్పాలి, మీకు ఇంత ముందు కూడా చెప్పిన పెండ్లీలకు డీజే పెట్టుకోవాలని మస్తు మందుకుంటది. మన మామ దగ్గర ఉంది, మీకు కావాలంటే ఫోన్ చేయొచ్చు, నేను పైన నెంబర్ కూడా ఇస్తా. మామ ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.